ఈరోజు నర్సరావుపేటలో మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి కార్యక్రమాన్ని బీసీ సోదరులందరూ కూడా కలిసి ఆయనకి ఘన నివాళిని అర్పించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా జ్యోతిరావు పూలే గారి గురించి చెప్పాలంటే అందరికీ తెలిసిన విషయమే. మహిళా సాధికారతకు, మహిళా విద్యకు పెద్దపీట వేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. మరి స్త్రీ చదువుకుంటేనే మరి కుటుంబం వెలుగు నింపుతుంది, అలాగే సమాజం కూడా వెలుగులోకి నడుస్తుంది అనేటువంటి ఉద్దేశంతో తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని విద్యావంతురాలిగా తీర్చిదిద్ది ఆమెని మరి చరిత్రలోనే తొలి ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దిన ఘనత మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారిది. ఆ ఒక్క విషయమే కాకుండా కులాలకు అతీతంగా కూడా అణగారినటువంటి కులాలు, శూద్ర వర్ణాలను కూడా ముందుకు తీసుకొని వచ్చి మరి ఒక వారి జీవితాల్లో ఒక వెలుగు నింపినటువంటి ఘన చరిత్ర జ్యోతిరావు పూలే గారిది. ఈ సందర్భంగా మా బీసీ సోదరులందరము కూడా ఆయనకి ఘన నివాళిని అర్పించుకోవడం జరుగుతుంది. ఈ రకంగా ఇప్పుడు ఈ సందర్భంగా నేను చెప్పే విషయం ఒకటేనండి. మరి బీసీలందరూ కూడా రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక సముచిత స్థానాన్ని కల్పించి రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ వారిని అభివృద్ధి చేసినప్పుడే మరి రాష్ట్రం యొక్క అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మా సోదరులందరం కూడా పనిచేస్తున్నాము. మరి మా అందరికీ కూడా సముచిత స్థానం కల్పించినప్పుడే ఆయనకి ఘన నివాళి అర్పించుకున్నట్టు కూడా జరుగుతుందని నేను తెలియజేసుకుంటున్నానండి. ధన్యవాదాలు.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత. ఈరోజు భారతదేశపు తొలి సామాజిక ఉద్యమకారులు శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి 130వ వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పూలే గారి వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, మహిళా సంఘ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి నిమ్న కులాలకు ఆయన చేసినటువంటి సేవలు స్మరించుకుంటూ ఈ భారతదేశంలో అనేక ఉద్యమకారులు ఉన్నప్పటికీ భార్యాభర్తలు, స్త్రీ పురుషులు ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఈ దేశానికి సేవలు అంకించినటువంటి దంపతులు, పుణ్య దంపతులు మరి శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే, వారి సతీమణి సావిత్రిబాయి పూలే. వారిని స్మరించుకుంటూ మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఎన్ని రాజకీయ పార్టీలు అధికారంలో వచ్చినా కూడా బీసీలను మరి ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు తప్ప బీసీలకు రావాల్సినటువంటి రాజకీయ రిజర్వేషన్లు ఎవరు అమలు చేయట్లేదు. మరి మొట్టమొదటిసారిగా ఈ నరసరావుపేటలో మరి కూటమి ప్రభుత్వం ద్వారా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన మరి చదలవాడ అరవింద్ బాబు గారికి టికెట్ ఇవ్వటం, దాన్ని మేమందరం కూడా అభినందిస్తూ మరి రానున్న రోజుల్లో నరసరావుపేటని రాజకీయంగా బీసీ రిజర్వేషన్ సీటుగా కేటాయించి భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ అయినా సరే బీసీలకే టికెట్ ఇచ్చే విధంగా మరి ఏదైతే మీరు ఎన్నికల హామీల్లో ఇచ్చారో 33% రిజర్వేషను, అందులో మరి నరసరావుపేటని బీసీ రిజర్వేషన్ సీటుగా కనుక మీరు కేటాయిస్తే భవిష్యత్తులో బీసీలు ఏ పార్టీ నుంచి అయినా సరే ఇక్కడ బీసీ అభ్యర్థిగానే ఉంటారు కనుక ఇది కుటుంబ ప్రభుత్వాన్ని చేరే విధంగా మా బీసీ సంక్షేమ సంఘం తరఫున పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తూ ఉన్నాం.